Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. సిపిఐ మావోయిస్టుల కేంద్ర కమిటీ జనరల్ సెక్రటరీ నంబాల కేశవరావును ఒరిస్సాలో అరెస్ట్ చేసి బూటకపు హత్యలు చేసి ఎన్కౌంటర్ కథ అల్లుతున్నారని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ టేకులపల్లి మండల కార్యదర్శి కల్తీ వెంకటేశ్వర్లు, ఐఏఎస్టియు రాష్ట్ర నాయకులు డి ప్రసాద్ అన్నారు. టేకులపల్లి మండల కేంద్రంలో జరిగిన నిరసన కార్యక్రమంలో భూక్య నర్సింగ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ బూటకపు హత్యలు చేసి ఇరవై ఎనిమిది మంది ఆదివాసీ ప్రజలు, మావోయిస్టు పార్టీ సభ్యులు, నాయకులు ఉన్నారని తెలియజేశారు.
ఈరోజు ఎన్కౌంటర్లో బూటకపు ఎన్కౌంటర్లో చనిపో చనిపోయిండు. దాన్ని తీసుకొచ్చి అనారోగ్యంతో ఒక ఊళ్ళో ఉంటే అనారోగ్యం తీసుకొచ్చి డ్రెస్ వేసి ఆయనను ఒక పెద్ద మనిషి అని చూడకుండా ఎన్కౌంటర్ చేసి ఇలా అంశ శబాష్ అని మా బలగాలకు శబాష్ అని చెప్తున్నాడు. అది సరైంది కాదు. దీన్ని ఖండించాలని, చంపే హక్కు ఎవరికి ఉందని దీన్ని చంపడం, దీనికి పౌర హక్కులు కానీ మేధావులు కానీ దీన్ని సిట్టింగ్ జడ్జితోని విచారణ చేసి వాళ్ళ మీద కేసులు వేయాలని కోరుతూ సిపిఎం ఐఎఫ్టీ జిల్లా నాయకుడు ప్రసాద్ మాట్లాడుతారు.
ప్రియమైన కామ్రేడ్స్, ప్రియమైన ప్రజలారా, గత నెల రోజుల నుండి ప్రధానంగా జనవరి నెల నుండి కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగారుతో నరహోమాన్ని సృష్టిస్తూ ఉంది, నరమేధాన్ని సృష్టిస్తూ ఉంది. అనధికార లెక్కల ప్రకారం జనవరి నుండి నేటి వరకు నక్సలైట్ల పేరుతో ఆరు వందల యాభై మందిని నిర్దాక్షిణ్యంగా కాల్చివేసినట్టుగా లెక్కలు చెప్తూ ఉన్నాయి. మీడియా కానీ సోషల్ మీడియా కానీ అనధికార లెక్కల ప్రకారం తెలుస్తూ ఉంది. ఏజెన్సీ ప్రాంతంలో ఖనిజ సంపదని తరలించపోయే దాంట్లో భాగంగా నక్సలైట్లపై ప్రభుత్వం యుద్ధాన్ని ప్రకటించింది. అమిత్ షా, నరేంద్ర మోడీల నాయకత్వంలో కేంద్ర బలగాలు, పారామిలిటరీ బలగాలు, సరిహద్దు బలగాలు మొత్తం అడవుల్ని మోహరించి నక్సలైట్ల పేరుతో ఆదివాసులను, నక్సలైట్ను ఊసకోత కోస్తున్న పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం. దేశం మొత్తం కూడా నక్సలైట్లతో చర్చలు జరపాలని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు అందరూ కూడా నక్సలైట్లు సుమారు ఇప్పటికీ పదహారు లేఖలు రాశారు, చర్చలకు మేము సిద్ధమని చెప్పి. కానీ నరేంద్ర మోడీ, అమిత్ షాలు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి అంతం చేస్తామని చెప్పి వాళ్ళు ఆపరేషన్ కగార్ నిర్వహిస్తూ ఉన్నారు. అందుకనే మాజీ డీజీపీలు అంటున్నారు, మీరు ఎన్ని హత్యలు చేసినా, ఎన్ని ఎన్కౌంటర్లు చేసినా నక్సలిజాన్ని మాపు చేయలేమని చెప్పి, నక్సలిజాన్ని అంతం చేయలేమని చెప్పి మాజీ డీజీపీ అరవిందరావు లాంటి ఉన్నత పోలీస్ అధికారులు చెప్తున్న ఈ ప్రభుత్వానికి సొయ్యి లేదు.
అందుకనే నక్సలిజం అనేది శాంతి భద్రతల సమస్య కాదు, ఇది ఆర్థిక సాంఘిక రకమైన సమస్య. కనుక దీన్ని ఆ ప్రభుత్వాలు ఆ రకంగా చూడాలి తప్ప శాంతి భద్రతల సమస్యగా చూడవద్దు. అందుకనే రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి నక్సలిజాన్ని అంతమొందిస్తామనేటువంటి అమిత్ షా ప్రకటనని దేశ పౌరులు, ప్రజాస్వామికవాదులు ఖండించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నిన్ననే ఈ జాతీయ ప్రధాన కార్యదర్శి, కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు డెబ్బై ఐదు సంవత్సరాలు వృద్ధుడు, వృద్ధాప్య సమస్యలు ఉన్న అతనితో పాటు ఇరవై ఆరు మందిని పట్టుకొని చిత్రహింసలు పెట్టి కాల్చి చంపడం జరిగింది. దాన్ని ఎన్కౌంటర్ అని చెప్పేసి యథామామూలుగా కట్టుకథలు అల్లుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ జరిగిన ఎన్కౌంటర్ల మీద శబాష్, మీరు మంచి పని చేశారని చెప్పేసి కీర్తించడం అంటే ఇంకా అనేక మందిని చంపండి అని చెప్పి చెప్పడమే, సైన్యానికి అధికారాలు ఇవ్వటం అనేది ఈ సందర్భంగా మనం గుర్తించాలి. అందుకనే ఈ దేశంలో ఉన్న మనసు ఉన్న ప్రతి వారు.